నువ్వు సక్కనైన పున్నమా సంధి బిడ్డలార నేడు సౌనాముగలకు పోసి తలకు సామారంటదా సంధి బిడ్డలార నేడు
జనని
సక్కనైనా పుణ్యమా సంధి బిడ్డలార నేడు. ఓ కుమార్తులారా,
అమ్మయ్యా ఓ జనని,
అమ్మా
అమ్మా,
ఓ ఓ కుమార్తులారా, మీకు మంచిగా స్నానం చెప్పించిన కదా,
చాలా సంతోషం తల్లి.
అవును,
తలకు సమారు పెట్టిన కదా, ఇంకా మీరు బాలబడికి పోరి బిడ్డ.
అవును.
బాలబడికి పోమా.
పిన్నతన్ని
పిన్న తల్లి మీకు ఎట్లా ప్రీతి
పిన్న తల్లి మీకు ఎట్లు ప్రీతి దోచి నట్టులా, పిన్న తల్లి మీకు ఎట్లు ప్రీతి దోచి నట్టులా, పిన్న తల్లి మీకు ఎట్లు
తల్లి నీకు ఎట్టులా ప్రీతి దోచినట్టులా నిన్న తల్లి నీకు ఎటులా
తెన్ను మీర చేయవమ్మా, తెన్ను మీర వయ్యమమ్మా చెప్పినట్లయింది. తెన్ను మీర చేయవమ్మా చెప్పినట్లయింది.
చెన్ను మీరగా చేయు అమ్మ చెప్పినట్టులా చేతుమా,
మేము
మరి అట్లా చేస్తేనే బువ్వ పెడతా నేను, లేకపోతే నేనెందుకు పెడతా?
చెన్ను మీరగా చేయుమమ్మ.
తెలపుమమ్మా.
ఓ కుమార్తులారా, నేనేం చెప్తా చేస్తాంటురా.
అమ్మ
నువ్వు ఏ పని చెప్పినా చేస్తాం కదా.
తల్లి.
అదే విధంగా నేను చెప్తున్నా చూడు, ఒక పొద్దు మీరలైనా ఒక పొద్దు, ఓ ఒక పొద్దు, ఆ ఒక పొద్దు మీరలైనా ఓపికతో నుండుడి, ఒక పొద్దు మీరలైనా ఓ ఓపికతో నుండుడి, ఒక పొద్దు మీరలైనా
చెప్పమ్మా.
పుణ్యంబు కలుగు వెంటనే పెళ్ళవును.
ఎక్కువ పుణ్యము కలిగిన ఎల్లము పెళ్ళవునే, ఒక పొద్దు మీరలైనా ఆ ఓపికతో నుండుడి, ఒక పొద్దు మీరలైనా.
అమ్మ
అయ్యా జనని,
ఏమి
అమ్మయ్యా
ఏ బాలులారా,
నిమిషం వచ్చేది వచ్చేది దీపాల అమావాస్య నోము పండుగ ఉన్నది అమ్మా.
చెప్పమ్మా. అవును,
మీరు స్నానాలు చేసి ఒక్క పొద్దు ఉంటే ఆ స్వామికి దీపరాజనం చేస్తే మీకు జల్దీ పెళ్లి అవుతుంది కదా.
మీరు
పెళ్లి యోగం వస్తుందంట.
కానీ నేను చెప్పింది చెవులో పట్టకుండా మాత్రం ఈ ఈపు సున్నం బెల్లం అవుతుంది.
ఇప్పుడే పెళ్లి యోగం వచ్చి సపరిస్తున్నా.
ఓ అమ్మ, మా అమ్మ
ఇప్పుడు ఏం పనులమ్మ చెప్పు.
ఇంకా చేదు.
మంచిది.
ఇప్పుడేం పనులమ్మ,
రాగానే ఒక్క పొద్దుండి నీకు చదువులు వస్తాయి, సంధ్యలు వస్తాయి అని చెప్తుంది తల్లి.
పెళ్లిళ్ళు అవుతుంది అంటే పెద్ద పెళ్లి చేస్తా.
చాలా చక్కని తల్లి.
ఇప్పుడేం పనులమ్మ చెప్పు ఇంకా చేదు.
మెల్లగా అలాది
ఓ అమ్మయ్యా జనని, ఇప్పుడేమి పనులమ్మా చెప్పు ఇంకా చేతువో.
ఆ
ముందు ఎక్కురబ్బా, ఏదో
ఛీ దుర్మార్గురాలా,
ఇప్పుడేమి పనులమ్మా
దీన్ని జర ఆడి చెప్పు ఎక్కడ
జనని.
కుంటిమమ్మ కడుపులో ఏమిటి?
ఓ అమ్మయ్యా,
ఛీ దుర్మార్గురాలా,
ఇప్పుడే కపట మెరగ కుంటిమమ్మ కడుపులో ఇప్పుడే
అమ్మా
రాయవద్దు.
కపడమేమి ఎరగాకుంటేమి తల్లి,
కడుపులో నామా తల్లి
ఛీ దుర్మార్గురాలా.
కపడమేమి ఎరగాకుంటేమి.
అమ్మా అమ్మా
ఆ స్వామి ఆ సమితి కానీ ఇంకా అమ్మ గిమ్మ అంటుంది.
ఓమ్మ మామగానే నీకు పుణ్యమైతే ఆ రాజు పోయి ఐదు నిమిషాలు కూడా కాలేదు, అప్పుడే ఎలుగట బురదల ఇరువాలు మూడు సార్లు తిప్పుతున్నావు నీకు.
కుటుంబం
మరి ఆ మంత్రి వచ్చి ఆ రాజు పెద్ద గొప్పోడు, బా పర్సుకు ఉన్నాడు, ఆ రాజు పెళ్లి చేసుకుంటే నీకు అన్ని పెడతాడు, ఒక్కటి తప్ప అన్ని పెడతాడు అని. ఇప్పుడు ఆ ఒక్కటి పెట్టకుండా ఆయన ఢిల్లీకి పోయా ఈ ఏడుగురు బిడ్డలు నా మేడ కేసా,
ఆ ఏడుగురు బిడ్డలు నీ మీదకేస్తే అందులో నేను పిల్లనైపోతున్నా అనుకుంటున్నావా?
ఆ ఏడుగురు బిడ్డలు నేను ఎట్లా సవరించాలి? ఆ సమితి ఎందుకు కానీ వేసిపోయా?
కాకుండా ఉంచుకోవాలి, ఏమైతుంది?
సొంత బిడ్డ రంజడు, సొంత బిడ్డ, సొంత బిడ్డ, ఓ సొంత బిడ్డ రనేడు సకలైన పుణ్యమా బిందడి దిగో సేతము నే బిందడి దిగో
అది మనే
బిందడి దిగో సేతము నీ బిందడి దిగో ఏ బిందడి దిగో ఏ బిందడి దిగో సేతముని అందముగా జలడి బోండి బిందడి దిగో సేతముని
అన్నముఖ జలము ఏంటి?
అందముగా జలముదేండి బిందడి దిగో సేతముని అట్టుకోరి.
అమ్మా అమ్మా
అమ్మ ఏడుంది? అమ్మ ఏడుంది ఇంకా? అమ్మ నాకు పుట్టినారే మీరు, నా సంది బిడ్డలు మీరు, నాకు పుట్టినారే.
నేను మా తల్లి ఎంత మంచిదో అనుకోని మేము మా జనని దగ్గర ఉంటా అనుకున్నాం, కానీ ఇటువంటిదంటే మేము మా నెలకు నెమ్మడే పోతాం కదా.
ఓ మంచి చెలిమని, ఈ ఏడుగురి బిడ్డలు కానీ ఆ సమితి చచ్చిపోయి ఈ నా మెడకేసి ఆ బాడిక ఢిల్లీ బాయ్, ఈ ఈ లంజలు చెప్తుంటలేవా?
ఏమిటమ్మా? నీ మెడకేసింది. నీదేం పరుసు ప్రాయమే?
ఆ నా నేనేమో పరుసు కన్యని, మరి ఎందుకు చేసుకోవాలి?
పరుసు కన్యవు అంతేనా?
ఆ
నీకు మొత్తం సుఖమే లేదే.
సుఖమే లేదు.
జనని సిల్లీలు అగాల
సిల్లులు గల బిందెల పీన
తల్లి నియరు
నిలతునా
ఇన్నారమ్మ నేను తూర్పు పడ్డ బిందెలు ఇచ్చినట. ఈ సంవత్సరం ఎట్లా మాట్లాడుతున్నావు? తూర్పు పడ్డ ఈ బిందెలకు అంశాలంతే కాడిపోయి ఇప్పుడే తెచ్చిన కొత్త.
జననే ఓయమ్మా
ఇద్దరిది ఒక తీరు ఉండాలి, ఇద్దరిది ఒక తీరు ఉండాలి.
తల్లి నియరు
సిల్లులు గల బిందెల పీన వల్లగాదే మమ్ము వంప
ఈ సంవత్సరం పువ్వు పెట్టాలంటే ఏడవేలు సంవత్సరాల పువ్వా?
వల్లగాదే మమ్ము వంప.
ఏడవేలు పువ్వా? ఈ సంవత్సరం పక్క సంవత్సరం అన్నట్టున్నాయి.
అమ్మా అమ్మా
మీరు నాకు పుట్టినారే అమ్మ అమ్మ అంటున్నారు.
అమ్మయ్యా జనని,
ఏమి ఓ అమ్మ, నీకు నువ్వు ఆడ మనిషి లేకపోతే కనికరమే లేదేమి నీకు?
ఓ ఓ చెలిమణి చెలిమణి, ఓ పొద్దుగాల ఐదు సేర్లు వంతులమ్మ,
దీనికి ఏమైనా పక్షపాతం
ఐదు సార్లు ఐదు సార్లు వామ్మో నువ్వు
ఐదు సేర్లు పొద్దుపూకి ఐదు సేర్లు. ఈ బర్రు తిన్నట్టు తిని చెప్పు చేయలే ఎందుకు?
అంతే అంటున్నావు.
ఆ
అంటే
వామ్మో నువ్వు
ఏ చెలి, ఏ బిడ్డలారా,
అమ్మయ్యా జనని,
అంటే ఇది నన్ను అంటదేమో అని వీళ్ళని అంటుంది. బర్రెలేక మంచిదామంటే ఇది బర్రెలకి చూస్తుంది.
అమ్మ వదినా బాగున్నావా?
బాగా బడకావు.
అన్నమేడా ఉన్నదమ్మ.
అన్నమేడానున్నాదమ్మా అన్నమేడ, మో అన్నమేడ, ఆ అన్నమేడానున్నాదమ్మా కన్యలారా చూడుడి అన్నమేడానున్నాదమ్మా.
మా కన్యలేరా చూడుడి అన్నమేడానున్నాదమ్మా.
పన్నుగా మీ వీపు పైన సున్నం బెల్లం పెట్టదా?
మా పండుగ మీ ఈ పైన పండుగ నా పండుగ నా పండుగ నీ ఈ పైన సున్నము నువ్వు పెట్టేరా పండుగ నీ ఈ పైన. ఈ చిన్న లంజ తక్కువది కాదు, ఈ పెద్ద లంజది. ఆ సున్నము బెల్లమంటేరా పండుగ నీ ఈ పైన. ఓ మంత్రి,
అమ్మా
శ్రీ దుర్మార్గురాలా, ఎవరు నాకు పుట్టినారే మీరు?
మీరు
మీ నాయన దగ్గర నేను మంత నాకు పుట్టినారే?
ఇటువంటి బాధలు మమ్మల్ని పెట్టడం నీకు ధర్మత
లంచాలారా మీ అయ్య దగ్గర మేము
అమ్మా అమ్మా
కాదు తల్లి.
అమ్మ అమ్మలకే నాకు కోపం వస్తుంది.
అమ్మ అంటే మేము పిన్ని అంటున్నాం,
మీ నాయన
పిన్ని అను పిన్ని అనవద్దు, అమ్మ అనవద్దు, లంజలాల మీరు పోరు ఎక్కడన్నా.
చిన్ని. అంటే
మా నాయనను
మా నాయన
మేము బో మేము పోగానే మా అయ్య వస్తే నేను
ఆ మా మా ఆయన నేను సంతోషంగా మంచిగా అనుకుంటాం.
అంతేనా?
మల్లెపూలు పెడికి ఏముంది?
ఓ ఓ చెల్లిమణి, ఈ చిన్నది జర మంచిదే కానీ ఈ
మారిపోయి
అమ్మయ్యా జనని
పెద్దది అచ్చకారిది.
అమ్మా తల్లి
పిల్లలు
తల్లి లేని పిల్లలము తన్నాబోకే
లేని పిల్లలము అన్నబోకే మమ్ములా.
అమ్మ నీ ఒంటి ప్రే
తల్లి లేని పిల్లలము
అన్నకని చెప్తురండి.
తల్లి లేని పిల్లలము
నీళ్ళు నిండా నీళ్ళు పెట్టు మళ్ళీ
మీ ఈపుల పానం సున్నం పెడితేనే ఇంటారు మీ లంజలాల.
తల్లి లేని ఇల్లు నిండా
నీళ్ళు నిండా నీరు తెత్తు మళ్ళీ మమ్ముల గొట్టకే
మొట్టమొదటి అడిగింది లంజ సంతులారా, మొట్టమొదటి ఇంటి అయిపోవా.
నీరు తెత్తు.
నీళ్ళు తెత్తు.
అమ్మా
మా జనని
ఓ
అన్ని నీళ్ళని తెచ్చిపోస్తాం కానీ మమ్మల్ని కొట్టకు తల్లి.
నీవు అనుకున్నట్టు
మీరు నీళ్లు తెస్తాని పస్తే అంటే ఈ గది రాకపోగా ఈ ఇంత అద్దెకారి సంవత్సరం ఎందుకు పుట్టిర్రు?
అమ్మా
నీకైతే ఆడజన్మ అనే కనికరం కూడా లేదు నీకు.
జనాగా
ఏడకనికర ఉంటది తీసుకొస్తే ఆడే ఆడేవాడు బాడక ఈసోడి బాడక వచ్చి కత్తికి భాషం కట్టుకో తీసుకొస్తే ఈ దోడే ఆ బాడక ఢిల్లీ బాయ్.
నేను ఆయన ఎన్ని చేయమంటున్నాను? ఇంతకుముందు కూడా చేసా ఆయన చేతుల మీదుగా, మళ్ళీ ఒకటి చేసా ఇప్పుడు.
జనాగయ్య జనాగయ్య పాలిచ్చేదా ఇది?
ఆ
ఇది పాలిచ్చేదేనా?
ధరణి పురుష పురుషుదాము.
ధరణి పోస వర పోరేస ధరణి పోస ధరణి పోస ధరణి పోస వర పోరేస దోములే నమ్మిపోండి ధరణి పోస వర పోరేస దాముని నమ్మిపోండి ధరణి పోసా వర పోరేసా. ఆ సరసు జాతులారా ఇక్కడ సరసు జాతు ఇక్కడ సరసు జాతు ఇక్కడ సరసు జాతులారా మిమ్ము సంపదను ఇప్పుడు సరసు జాతులారా మిమ్ము
చంపుతాటుంది పక్కది.
సంపదను మిమ్ముల సరసు జాతులారా మిమ్ముల. ఏ బాలులారా, ఇక్కడ ఏ ఉంటే మీ నాయన వచ్చే వరకు ఇక్కడ ఉన్నారనుకో, మిమ్ముల
ఏమి ఆ యొక్క ముంత పొగ వేసి ఒట్టి మిరపకాయలు
తీసుకుపోయి కాల కాలగృహంలో ఏపించి ఒట్టి మిరపకాయలు పంది గొర్రెలు తెచ్చి పొగబెట్టి మిమ్ముల అల్లనే గృహంలో చంపేస్తా.
ముంత పొగ.
అంటే మీయేనా పది వందలు మీయేనా?
నేను అమ్మా.
మాయి
సరే సరే, అయితే అయితే అమ్మ మేము పోవాలా?
అయిపోయింది నాది.
అమ్మా సరే, ఈ పిల్లలు అంటే నీ పిల్లలు కాదు, నీ పేరు తెచ్చుకోలేదని ఇష్టమొచ్చినట్టు కొట్టి చంపితే వాడు పంపుతీవి. మరి రేపు మీ ఆయన వచ్చినప్పుడు ఎట్టగలుస్తావమ్మా? మరి నీ పిల్లలు అంటే ఏం చెప్తావు?
ఇప్పుడు నీకేం కావాలి వాడికావు, నాకేమన్నా అలవాటు అవుతావు చెప్పు.
నాకంత లేదు ఇప్పుడు.
ఊకో మరి.
వేలోవా
వంచతో మేలవే వల్లగాది బాధలకు.
వేలోవా సుమం.
అక్క
చెల్లెలా
అక్కయ్యా
తనగా తనగా
చెల్లెలా బాలనాగమ్మ, ఈ యొక్క పిన్ని మంచిది అనుకోని మనము ఈ పిన్ని వద్ద ఉండటం తప్పు చేసినావు
అక్క, ఈ ఈ బాధలకు తట్టుకోలేకపోతున్నావు అక్క.
తప్పు, చాలా తప్పు, మా తప్పు, పొరపాటు, చాలా
చెల్లెలా.
ఓకే సారు.
పొరపాటు.
ఆ దైవమా, ఆ యొక్క ఓ లక్ష్మీదేవి యొక్క ఆ ప్రేతాత్మ ఆత్మ ఆ యొక్క పిల్లల బాధలు చూడలేక ఆ ఆత్మలో ఉంచి ఏమనుచున్నాడంటే, ఆ దైవమా, నా కన్న పేగు కష్టాలకు ఆ యొక్క తినడానికి
గురైనది.
తిండి
బుక్కడన్నం పెట్టకుండా నా యొక్క భర్తాలుడైన నవభోజరాజు రెండవ వివాహం చేసుకొని ఆ యొక్క రెండవ భార్యతో ఎలాంటి ఆకలి బాధలు చూడకుండా నా కుమార్తెలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు, నా ఆత్మ ఘోషిస్తున్నది.
అవును అవును అవును.
ఆ యొక్క పరమాత్మని తలుచుకుంటే, ఆ యొక్క పనేంద్రుడైనటువంటి ఆ నాగేంద్రుడు తలుచుకుంటే ఈ అడవిలో పండ్లు ఫలాలు అరటి పండ్లు వాళ్ళ ఆకలి తీర్చే విధంగా ఉండాలని ఆ యొక్క నాగేంద్రుని కోరుకుంటున్నాను కదా.
పన్నెండు.
అరే
అరే మహాదేవో శంభో శంకర.
ఆ యొక్క అరటి పండ్లకు అరటి పండ్లు ఎదురుగా వస్తున్నాయి చెల్లెల.
అక్కలారా హారటి పళ్ళు అధికమైనవి చాలా.
అరటి పండ్లు అతికే
అక్కలారా అరటి పండ్లు
తప్పదు పట్టాలి.
అరికే
అధికమైనవి చాలా. అక్కలారా అరటి పళ్ళు
ఎక్కువ అనుకొని తిని
ఎక్కువగాను తెంపవలను ఏకమే బలమే ఉంటాం.
ఎక్కువ తెంపి తినియు ఎగుదాము పదుడుగా.
ఎక్కువ తెంపి తిని వేగుదాము ఇప్పుడు
ఎక్కువగాను తెంపి తినియు
మలవాడు
ఎగుదాము మనమిక. ఎక్కువగాను తెంపి తినియు
కోసి తిని
అక్కలారా మనకు ఆత్మీయులు ఎవరు లేరిక. కంటిన్యూషన్
అక్కలారా మనకు ఎవడు ఆత్మీయులెవరు లేరికా.
ఆత్మ బాంధువులు
అక్కలారా మనము ఇకను.
మనకు ఇచ్చట.
మళ్ళొకసారి పాడు.
రాగమెత్తే సరిపోద్ది. అక్క అక్క అక్కయ్య, మనకు ఆత్మ బాంధవులు ఎవరు లేరు.
ఓ చెల్లెలా బాలనాగమ్మ, మనకు జనని అయిన ఆ యొక్క అరటి పండ్లు గావించింది మన జనని.
మనకు అరటి పండ్లు కనపడుతున్నవి. ఆ అరటి పండ్లు తిని మన ఆకలి, అరటి పండ్లు తిని ఆకలి తీర్చుకున్నాం తేలి.
అవి తెంపుకొని ఎక్కువ తక్కువ తెంపుకొని తిని మనం వెళ్ళిపోదాం, కడుపు నిండా తిని లేచిపోదాం కదా,
కడుపు నిండా తిని ఆ యొక్క జలములు తీసుకొని ఈ గృహమందు ఈ రాత్రికి ఇక్కడే నిద్రించి తెల్లవారుజామున మన గమ్యమేమిటో తెలుసుకుందామంటున్నారు అక్కలారా.
అంతే కదా చెల్లెల.
అవునక్కయ్య.
సరే ఇదే పదం రండి.
అవును, నువ్వు ఒక్కదానే ఉన్నావు, నా పిల్లలేరి?
అనుకుంటున్నాడా?
నా కుమార్తె లేరే దుష్ట నాతి నాకు చూపుమా.
నాకు
నా కుమార్తె లేరే దుష్ట నాతి నాకు చూపుమా. ఈ కటారి చేత నిన్ను ఇప్పుడే దుంచి వేసేదాన్ని. ఈ కటారి చేత నిన్ను ఇప్పుడు దుంచి వేసేదాన్ని.
నాదా
ఓ ప్రాణేశ్వరా,
ఏమి
ఓ ప్రాణేశ్వరా, నీ కుమారు లేరని ఇంత గర్వంగా
ఆ?
కోపంగా
కోపంగా వచ్చి నన్ను చంపుతాంటున్నావా?
నా బిడ్డలు అవపడకుంటే నిన్ను చూస్తానా ఇంకా?
భర్త నన్ను అడుగు.
భరత నన్ను ఎడగకుండా బాలులేరాని అంటేవా? భర్త నన్ను ఎడగకుండా వర్ధమాను
వర్తమానం ఇప్పుడు వర్తమానం ఇప్పుడు వర్తమానం
బాలులేరాని అంటేవా?
నా బిడ్డలు నా కళ్ళకు అవపడకుంటే నిన్ను అడుగుతాను నేను.
భర్త నన్ను ఎడగకుండా వర్తమానం
బద్మాష్ వచ్చిన ఓ పిల్ల పైన లే
వర్తమాను నీకు ఇప్పుడు వరసతోను తెలిపేదా? వర్తమాను అంతా నీకు. ఈ బాలిక పిల్లలేరని అడుగుతాడా? ఎట్టున్నవి అని అడుగుతాడా? పిల్లలేరని అడుగుతాడా?
ఏమి వార్త బాలలాది కోమలాంగి తెలుపు.
కోమలాంగి
ఓ ప్రాణేశ్వర, ఏమన్నా వస్తే ఇన్ని రోజులు పెళ్లి చేసుకోగానే ఢిల్లీకి పోయినావు, వచ్చి ప్రాణసఖి ఎట్లా ఉన్నావు, ఏంది, నేను లేను, నువ్వు ఏ ఏ రకంగా ఉన్నావు అంటావా?
ఏమది? అవును.
భార్యని అడగకుండా నా పిల్లలేరు అంటే మరి పిల్లలు ఉన్నాక నన్ను ఏం చేసుకున్నావు బాడికావు నువ్వు
అవునా?
ఏయ్,
పిల్ల బాగుందా బాగా అడిగినా
అడిగినావు,
అంటే నా పిల్లలు అవపడదు, పిల్లలు అవుతారా?
అరే ఏడు
మరి ఎందుకు చేసుకోవాలి?
బద్మాష్ నువ్వు బద్మాష్ అది కాదు.
ఏమి వార్త బాధలు అది కోమలాంగి చెప్పవే, ఏమి వార్త బాధలు అది కోమలాంగి చెప్ప
ఏయ్, ఏమైనా ఏమి వార్త బాణాలు అది కోమలాంగి తెలిపవే.
చెప్పినా
ఏమి వార్త బాణాలు అది కోమలాంగి తెలిపవే.
కారణము తెలుపు నాకు కట్టిన
కరణంబు తెలుపు నాకు కట్టెనంబు తెలుపు
కారణంబు చేత నిన్ను కగ్గగించి చేసదా.
కాదు, కరణంబు తెలుపు నాకు కట్టె నిన్ను దుంచతను. ఏమి వార్త బాణాలు అది కోమలాంగి తెలుపవే. ఏమి వార్త బాణాలు అది కోమలాంగి తెలుపవే.
ఆమె కాని పిల్లలని కనకముతూ
కరణంబు లేక నీవు కట్కలో మాట్లాడుచుంటివి. ఏయ్, నా బాల లేడురా చూపి, లేకపోతే
ఓ అలాగంటున్నావా? నీ బి నీ బిడ్డలు నీకు చూపించాలి, అయితే నీకు పిల్లలతోటి అవసరం లేదా?
అవును పెళ్ళం
ఈ
ఆ యొక్క నువ్వు కన్న పిల్లలే కావాలి గాని నన్ను వివాహం చేసుకున్నా
తర
ఈ ఈ లోకంలో వీళ్ళందరూ నవ్వుతురు నిన్ను చూసి.
ఎందుకు
పిల్లలు ఆడుతున్నారు పెన్న పెట్టున్నాడు ఆడుతున్నాను చూడు, ఎట్లా పండుకున్నాడు, ఎట్లా నవ్వుతురు.
పిల్లలు పిల్లలు పడ్డాక పెళ్ళం బాగున్నావు అంటారు. పిల్లలు
ఇక చూడు నా బిడ్డ ఎలా ఎట్లా నవ్వుతుంది.
నవ్వుతున్నా, అది ఏడుస్తుంది.
ఓ ప్రాణేశ్వర, నీదు సతియు దయ్యమయ్యి నిదురాలను వచ్చేయో,
ఎదురొస్తుంది అల్లుడా.
ఈ నిదురాలను వచ్చేయో నీదు సతియు దయ్యమయ్యి
మీద పడి బిడ్డలను బాధ
బాధగా కొనపోయి నీదబాడి బిడ్డలను బాధగా కొని పోయేరు. నీదబాడి బిడ్డలను.
భూదవా కొని పాయను.
ఓ ప్రాణేశ్వర, ఓ ప్రాణేశ్వర, నీ నీ భార్య ఇంతకుముందు చనిపోయిందా?
ఏమైంది? అవును,
మరి ఆ చనిపోయిన సంగతి నాకు చెప్పవా? నువ్వు ఢిల్లీకి పోయేటప్పుడు పిల్లలు నా దగ్గర ఉంచిపోయేటప్పుడు నాకు భార్య చనిపోయింది పిల్లలు భద్రం అని చెప్పినావా?
భద్రంగా చూస్తాం
నేను పిల్లల పండ్ల లెక్కన చూసుకుంటున్నా, పాలం లెక్కన చూసుకుంటే నీ పెళ్ళం దయ్యం వచ్చి నా మీద పడి కొట్టి నీ బిడ్డలకు గుంజుకోపోయిన సంగతి నువ్వు నా బిడ్డలకు నువ్వు అనే తండ్రి తల్లివి, నేను తల్లిని ఉన్నాను కానీ గుంజుకొని పోయింది.
చెప్పిపోతాగా. ఓ అబ్బా,
నేనేం చేయాలి?
అంతేనా? కరెక్టేనా?
నిజమయ్యి
పండుకోయాడ
నిజముండా వచ్చు బాలాలు, నిజముండా వచ్చు బాలాలు ఎగిరెతటి కోయిపుడు. నిజముండా సుజనతోడు బిడ్డలాను చూచి నేను దత్తూనే.
ఈడవాడు వినొస్తలేదు.
సుజనతోడు బిడ్డలాను.
పోచవర ప్రవేశ
నాదా ఓ మనువరా, ఓ ప్రాణేశ్వర,
అయితే నా భార్య దయ్యమై వచ్చి నా బిడ్డలు తీసుకొని పోయిందా?
ఆ దైవమా
అలాగనే కదా ఇళ్ళను పోతావా?
అయితే నేను నా బిడ్డలు ఎక్కడుర్రో నేను పోయి ఎత్తుకొని దేలాడుకొని వస్తానుగా.
ఈశుడే
ఓ ఓ ప్రాణేశ్వర, ఇలను పోసా వరపోరి చూడు
ఏమది? ఈశుడు మన పాలిట.
వీసుడేను గలడేక విలను పోసా వరపోరి చూడు.
ఈశుడే
దీన్ని
వీసుడేను ఒకడేకా ఇలను పోచా వరపోరేచా దాసగాను తెలిపి తిని దాయాదలసు నా మీద
చల్లగా వర్దిల్లు
మీద సరికేయాలి.
దాసగాను తెలిపి తిని.
దాయాతోడో తెలుపోవా.
ఓ ప్రాణేశ్వర, ఆ ఇలను పోచ వరపూరీశుని కెరక నేను నా నా మతిలో ఏ ఏ కుళ్ళు కుదార్థం లేకుండా ఏ మాట దాయకుండా నీకంతా చెప్పినా నా మీద జర దయదలుసు.
ఏమది? ఆహా, నీవే దయదాల్చాంటావు
అవును,
ఆ మహారాజా, మీరు
అంటే ఇప్పుడు నా బిడ్డల దేలానికి వస్తాడా వద్దా?
నీ బిడ్డలను
నిజము తెలుసుకోకుండా మీ యొక్క భార్య అయినటువంటి మాణిక్యాల దేవి మీద కోపపడ్డారు కానీ ఆ అన్యాయంగా అన్నావు కాబట్టి నిజము తెలుసుకో ముందు.
అన్యాయ అన్యాయంగా అన్నానంటారు.
నిజము తెలుసుకున్న తర్వాత నీ పిల్లలను వెతుకు.
నా
ముందుగానైతే నీ భార్యను ప్రేమగా చూసుకోరాదు మహారాజా.
లేదు లేదు, నా పిల్లలు దొరికినాకనే భార్య కడదా.
మరి పోదాం పద.
ఇటకు వస్తే మాటలాడా వెందుకే, మాటలాడా వెందుకే, మగవారేను ఇటకు వస్తే
జగడమాడి నాన్న నీతో జగడమాడి నాన్న నీతో సరసి సాక్షి తెలిపారు.
జగడమాడి నానా నీతో వారే సాక్షి తెలుపావే, జగడమాడి నానా నీతో
నన్ను ముట్టుకోకు.
సరసి సాక్షి
సరస్వతి సాక్షి తెలుపావే, జగడమాడి నానా నీతో.
నాడు లేని సఖ్య నీకు నేడు ఎట్లు కలిగిన
ఓ ప్రాణసఖి,
నీకు ఈ రోజు ప్రాణసఖని యాదకొచ్చిందా?
నేను నిన్నెప్పుడన్నా ఏమన్నా అన్ననా?
కానీ ఇంతవరకు ప్రాణసఖని ఎప్పుడన్నా అన్నావా?
నిన్నేమన్నా అన్ననా నేను?
నిన్న నిన్న మొన్న ప్రాణసఖ అంటే నీ తలపండు వలుగుతుందా?
కాదు, నీతో నీతో పంచాయతీ
ఇప్పుడు అంటున్నావు.
నెలంతా బాయ్, నెలంతా బాయ్.
పెట్టుకున్నా.
ఇప్పుడైనా చూడు రాజరా.
ఓ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.